వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, మానవత్వం వర్ధిల్లాలి.
ఆపండి, ఆపండి. రోడ్డు కడ్డంగా వెళ్ళబాకండి అయ్యా, కొంచెం వెనక్కి వెనక్కి రండి. ఒక నాలుగు అడుగులు వెనక్కి రండి, వైపు పట్టుకోండి. కొంచెం రండి, వెనక్కి రండి. రోడ్డు రోడ్డు కడ్డంగా ఉండమాట. ఒక పక్కన ఉండండి దయచేసి అందరూ. ఈ సాయంత్ర సమయంలో కొంతమంది మనుషులుగా పాస్టర్ల బృందం మరియు విశ్వాసులు చల్లపల్లి సెంటర్లో ఎందుకు నిలబడి ఉన్నామంటే, ఇటీవల కాలంలోనే జరిగిన ప్రవీణ్ పగడాల గారి దుర్మరణం, వారి మరణం వెనకాల ఒక రిక్కి జరిగింది. ఆయన చంపుదామని హెచ్చరికలు జారీ చేశారు. అలాంటి వీడియోస్, అలాంటి మాటలు కూడా మా దగ్గర రికార్డ్ అయి ఉన్నాయి. దీన్ని పురస్కరించుకుని వాళ్ళు అల్టిమేటం జారీ చేసిన సుమారు నెల రోజుల లోపులోనే ఈ హత్య హత్య జరిగింది. దీన్ని అల్లర్లు జరుగుతాయనో లేకపోతే దేశం కల్లోలం అవుతుందనో దీని రిపోర్ట్స్ కూడా, దీని యొక్క పోస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కూడా డిలే చేస్తున్నారు. క్షణాల్లోనే పోలీసు వారు దాన్ని పట్టుకోగలరు. ఇవాళ ఉన్న ఎక్విప్మెంట్ తో ఎంత గోప్యంగా ఉన్నదాన్ని అయినా బయటికి తీయగలరు. అలాంటిది ఇప్పటి వరకు ఆ రిపోర్ట్ బయటికి రాలేదు. దీని వెనకాల ఎవరి హస్తాలైనా ఉన్నాయా? ఒక రోడ్డు మీద ఏదైనా ఒక చిన్న ఆవు దూడకి ప్రమాదం జరిగితేనే ప్రతి టీవీ వచ్చి అక్కడ ముందు ప్రొజెక్ట్ చేస్తుంది. భారతదేశంలోనే పేరెన్నిక గల దైవజనుడు, గొప్ప అపాలజిస్ట్, వేదాంత విద్య తెలిసినవాడు, ప్రపంచానికి తెలిసిన ఇంటర్నేషనల్ గా తెలిసిన దైవజనుడు, గొప్ప పేరు మోసిన మానవతావాది, అనేక మంది కొన్ని వందల వేల మందిని పోషించేవాడు, ఎవరికి హాని తలపెట్టే మనిషి కాదు. ఎప్పుడు నవ్వుతూనే మాట్లాడతాడు. మన బైబిల్ గ్రంథం మీద కానీ యేసుక్రీస్తు వారి మీద కానీ ఎవరైనా అవాకులు చవాకులు పెడితే చాలా సభ్యతగా ఆయన మాట్లాడతారు. సభ్యత మరిచి ఎప్పుడూ మాట్లాడిన వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తి మీద ఇటీవల కాలంలోనే మరి ఆయన్ని రెక్కి నిర్వహించి ఆయన్ని చంపి తీసుకుని వెళ్ళి ఒక చోట పడేసి ఇది హత్యగా లేక యాక్సిడెంట్ గా చిత్రీకరించాలని శత విధాల ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఇస్తున్నటువంటి రిపోర్ట్స్ ఎంతునా కూడా చెల్లడం లేదు, ఎవరు ఒప్పుకోవడం లేదు. నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఇది హత్య అంటున్నారు, ఇది యాక్సిడెంట్ అని అనడంలా. ఈ దుష్టులు చంపింది ఒక మనిషిని కాదు, మానవత్వాన్ని.
ఒక క్రూరు క్రూరులు ప్రేమతత్వాన్ని చంపడానికి ప్రయత్నం చేశారు. వేవేల మందికి ఉపయోగపడి లక్షలాది మందికి తన ఉపదేశాల ద్వారా శాంతి ప్రబోధాలు చేస్తున్న వ్యక్తి మీద దురాగతం చేశారు. ఇది మరలా ఎవరూ కూడా దీనికి ప్రతిఘటించి ప్రభుత్వాలు కూడా వెంటనే జవాబు ఇవ్వవలసింది ఇవ్వలేదు. ప్రభుత్వ ప్రతినిధులు కూడా వెంటనే దీనికి స్పందించాలి. మేము మీ పక్షంగా ఉన్నామనే భరోసాను మాకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా కల్పించాలి. ఎందుకంటే ఇటీవలే మణిపూర్లో జరిగిన దాడులు మాకు గుర్తుకొస్తున్నాయి. మరలా దాన్ని పురస్కరించుకుని దక్షిణ ఇండియా రాష్ట్రాల మీద కూడా కన్ను వేసినట్టు కనబడుతోంది. అలా జరగాలనుకుంటే అది జరిగే పని కాదు. మన మాజీ మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారిని క్రైస్తవుల్ని వేరే చోటకి తరివేయండి, దేశంలో ఉండతగదని ఎవరో అడిగితే ఆయన అన్నమాట ఏంటంటే, క్రైస్తవులు అంటే ఏమనుకుంటున్నారు, ఆయన నిద్రపోతున్న సింహాలు వాళ్ళు, వాళ్ళు వాళ్ళను లేపితే దేశం అల్లకల్లోలం అయిపోద్ది, కనుక ఆ ప్రతిపాదన నేను వినను అని చెప్పారు. చాలా తెలివిగా వివేకంగా మాట చెప్పారు. క్రైస్తవులు వాళ్ళంతటాళ్ళు పోరాటంలో వాళ్ళ వెనకాల మహాదేవుడి హస్తం ఉంది. దేవుడు చూస్తున్నాడు. ఒకవేళ గవర్నమెంట్ పరంగా న్యాయం జరిగితే సరే ఉంది, లేకపోతే అంతకంటే గొప్ప దేవుడు మాకున్నాడని మేము నమ్ముతున్నాం. ఆ దేవుడు ఖచ్చితంగా కలగజేసుకుంటాడు. ఖచ్చితంగా దీనికి సరైన ప్రతీకారం దేవుడే చేస్తాడు. ఒక చెంప కొట్టిన వారిని రెండో చెంప తిప్పమని యేసుప్రభువే చెప్పారు. కొట్టిన వారిని కొట్టకండి, తిట్టిన వారిని తిట్టకండి అని చెప్పారు. అంతటితో ఆగల ఆయన, నేనే ప్రతీకారం చేస్తానన్నాడు, నేనే ప్రతిఫలం ఇస్తానన్నాడు. అది కూడా ఆయన చెప్పాడు. మీకు తెలిసిందల్లా ఒక చెంప కొడితే రెండో చెంప తిప్పాలిగా మీరు. ఈ అరుపులేంటి, కేకలేంటి, ప్రతిఘటన ఏంటి అని మీరు అనొచ్చు. ఆయన అన్నాడు మేము మౌనంగానే ఉంటాం, కానీ ఆయన కలగజేసుకుంటాడు. ఆయన కలగజేసుకుంటే దిమ్మ తిరిగిపోతుంది, మామూలుగా ఉండదు. ప్రభుత్వాలు అవి కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా క్రైస్తవుల్ని వివక్షగా చూస్తే మేము సహించేది లేదు. మేము మనుషులమే. క్రైస్తవులు అంటే ఒకప్పుడు మాలా మాదిగ వాళ్ళే అనుకునే వాళ్ళు. ఇవాళ అన్ని వర్ణాల్లో క్రైస్తవులు ఉన్నారు. ఇక్కడ నిలబడిన వాళ్ళు అన్ని వర్ణాల వాళ్ళు ఉన్నారు.
అవును.
అన్ని అగ్రవర్ణాల వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు కలిసి వాళ్ళ క్రైస్తవులని పిలువబడుతున్నారు. మా చర్చిల నిండా అన్ని జనులు ఉన్నారు. చెప్పండి, ఈ ప్రవాహాన్ని ఎవరు ఆపగలరు? ఈ ప్రవాహాన్ని ప్రభుత్వాలు ఆపగలవా? దుర్మార్గులు ఆపగలరా? ప్రభుత్వం దుష్టత్వం చేస్తుందని మేము అనుకోం. కానీ అలా దుష్టులకి వంత పాడద్దు, అలా దుష్టులకి మీరు వెన్నుదన్నుగా ఉండొద్దని సవినయంగా మీకు మనవి చేస్తున్నాం. మా హృదయంలో ఉండే వేదన అర్థం చేసుకోండి. ఇలా ఒక్కొక్కరిని చంపుకుంటా పోతే న్యాయం ఎక్కడ ఉంటుంది? మంచి వాళ్ళందరినీ చంపేస్తే న్యాయం ఎక్కడ బ్రతుకుతుంది? దయచేసి మీరు అర్థం చేసుకోండి. క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు అందరూ కలిసే ఉంటున్నాం అన్నదమ్ముల్లాగా. కానీ ఎవరో దుష్టులు హిందువులని మేము చెప్పం, కానీ ఎవరో దుర్మార్గులు, బూర్జువా ఆలోచనలు కలిగినటువంటి వాళ్ళు మంచి వాళ్ళని మట్టు పెడుతున్నారు. దయచేసి ఆలోచించండి. క్రైస్తవులకి వెనుదన్నుగా మీరందరూ నిలబడాలని మేము సవినయంగా మనవి చేస్తున్నాం. దేవుడికి ప్రార్థన చేస్తున్నాం అందరూ బాగుండాలని. ఒక క్రైస్తవుడు.